ఈ రోజున దేశవ్యాప్తంగా జనవరి 16వ తేదీ నుంచి ఫిబ్రవరి 15 వరకు దేశవ్యాప్తంగా జాతీయ భద్రత వారోత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో ఈరోజు రవాణా శాఖ ఆధ్వర్యంలో కావలిలో నిర్వహించుకున్నటువంటి ఈ కార్యక్రమం ఇక్కడికి విచ్చేసినటువంటి పిల్లలందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడికి విచ్చేసిన పిల్లలందరికీ కోరుకునేది ఒకటే, భవిష్యత్తు మీది, ఈ కావలి మీది, ఈ రాష్ట్రం మీది, ఈ దేశం మీది. ఈ దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీదే. అన్నిటికంటే ప్రాణం మిన్న. ప్రాణం ఉన్నప్పుడే మన భావాలు, మన ఆలోచనలు, మన కోరికలు అన్నీ కూడా తీర్చుకోగలం. అందుకే ఈ సందర్భంగా నా చెల్లెళ్ళకి, నా తమ్ముళ్ళందరినీ కోరుకుంటున్నా, మొట్టమొదట మీ ఇళ్లల్లో స్టార్ట్ చేయండి. అంటే మీ తల్లిదండ్రులకు చెప్పండి, ఇంటిలో నుంచి బైక్ తీసుకుని తండ్రి నడుస్తున్నాడు అంటే హెల్మెట్ పెట్టుకొని ముందుకు పొమ్మని చెప్పి మీరు మీ తల్లిదండ్రులకు చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ఎందుకంటే అందరికంటే కూడా ఆలోచనలో, జ్ఞానంలో నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తులు మీరు. మాకంటే టెక్నాలజీ మీద నాలెడ్జ్ని పెంచుకున్నటువంటి వాళ్ళు మీరు. కాబట్టి మీ యొక్క ప్రోత్సాహం మీ తల్లిదండ్రులకు అందించాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉందని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. రేపటి రోజున, ఈ రోజు మీరు అందరూ కూడా స్కూటీల్లో ప్రయాణం చేస్తున్నారు. తప్పకుండా హెల్మెట్, ఏదో ఎంటికలు చెడిపోతాయనో, చెమట్లు పడతాయనో హెల్మెట్లు పెట్టుకోకుండా తిరుగుతున్నారు. అన్నిటికంటే ప్రాణం మిన్న. ఆ ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం తప్పకుండా అందరూ కూడా, ఎందుకంటే మీ భద్రతకి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మీరు ఒక్కరే కాదు, మీ మిత్రులకి, బంధువులకి, స్నేహితులకి, తెలిసిన వాళ్ళకి చెప్పి తప్పకుండా టూ వీలర్లో పోయేటప్పుడు హెల్మెట్ పెట్టుకోమని, రోడ్డు క్రాస్ అయ్యేటప్పుడు జీబ్రా క్రాసింగ్ దగ్గరే రోడ్లు క్రాస్ కమ్మని, వచ్చేటువంటి ట్రాఫిక్ రూల్స్ ని కూడా పాటించమని, ఎక్కడంటే అక్కడ రోడ్లు క్రాసింగ్ చేయటం కాదు, ఆనందం జీవితానికి కొంప ముంచుద్ది. ఏముందర ఏమీ జరగదనుకున్నప్పుడు ఊహించకుండానే జరిగే పరిస్థితులు మనం చాలా సందర్భాల్లో చూస్తున్నాం. ఈ రోజు యూట్యూబ్ ఓపెన్ చేస్తే సెల్ఫీల పేరుతో ట్రైన్ల పక్కన, రోడ్ల పక్కన తీసుకునే టైంలో స్లిప్ అయి పడిపోయి ఎంతో మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీ అందరూ కూడా విద్యార్థిని విద్యార్థులారా, మీ భవిష్యత్తు కోసం తప్పకుండా జ్ఞానాన్ని పెంచుకోవడానికి మీరు పాఠ్య పుస్తకాల్లో పాఠాలు నేర్చుకుంటే నిజ జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. కాబట్టి అందులో ప్రధానమైనటువంటిది రక్షణ అవసరం, మానవ రక్షణ అవసరం, ప్రాణ రక్షణ అవసరం. ఆ రక్షణ కోసం తప్పకుండా మీరు మీ తల్లిదండ్రులకి కారులో పోయేటప్పుడు బెల్ట్ పెట్టుకోమని, అదేవిధంగా బైక్ మీద పోయేటప్పుడు హెల్మెట్ పెట్టుకోమని, రోడ్డు మీద క్రాస్ అయ్యేటప్పుడు ఎక్కడ క్రాసింగ్ అక్కడే నడిచేటట్టుగా మీరు ఆలోచనతో అందరికీ కూడా తెలియజేయమని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే.